గజ్జె గల్లు మన్నదో గుండె జల్లు మన్నదో, కట్టు తప్పుతున్నదో గుట్టే చప్పుడైనదో, తట్టుకో తడే తమాషా ఇచ్చుకోవడే మజాగా. లేత చీకట్లో నీ వల్ల శృంగార కావిళ్ళు మొయ్యాలిలే, సోకు పూరేకులా విచ్చి మారాకులేసింది నన్నంటుకో, చిన్నింటిలో జున్నంటుకో. గజ్జె గల్లు మన్నదో గుండె జల్లు మన్నదో, వంపుల్లో సొంపుల్లో వాటేసుకుంటేను సంపంగి కంచాలు, ఒళ్ళంటుకుంటేనే జల్లంటూ పుట్టేను వయ్యారి గంధాలు. నీ గాలికి బయట మేఘాలు కమ్మేను సాయంత్ర వేళల్లో, నీ చూపుకి ఊపు ఉయ్యూరు దాటేను ఉల్లాస లీలల్లో. ఉత్తమైన గుమ్మందము ఒత్తుకున్న వడ్డానము, గంట కొట్టే కౌగిళ్ళలోనా, మువ్వ గోపాల రమ్మంది ముద్దిచ్చి పొమ్మంది మువ్వెక్కడో, జివ్వు జివ్వంటూ నా గువ్వ గూడెక్కి కూసింది నీ కోనలో, నీ రెండలో నీ గుండెలో. గజ్జి గల్లు మన్నదో గుండె జల్లు మన్నదో, చిట్టెమ్మ బుగ్గల్లో పిట్టమ్మలాడేను నీ గోరు వంకల్లో, చీరంటూ సిగ్గుల్లో చీపోలు రేగేను నా పూల సంతల్లో. కొండమ్మ కోనమ్మ కోలాటమాడేను నీ రూపురేఖల్లో, ఆడున్న ఈడమ్మ ఈడొచ్చి పుట్టేను నీ వాలు చూపుల్లో. పంచదార పందిళ్ళలో మంచు తేనె సందిళ్ళలో పాలు పంచుకోరాదా ప్రాయం, వంగ తోటెంతో బాగుంది వయ్యారు వడ్డీలు చెల్లించిపో, కొత్త కవ్వింత పుట్టింది గల్లంతు చేసేసి వేడెక్కిపో, వేధించుకో వేటాడుకో. గజ్జె గల్లు మన్నదో గుండె జల్లు మన్నదో, కట్టు తప్పుతున్నదో గుట్టే చప్పుడైనదో, తట్టుకో తడే తమాషా ఇచ్చుకోవడే మజాగా.